ఏండ్ల సంధి వస్తున్న సాంప్రదాయాన్ని అక్కడి మహిళలు ఇప్పటికీ పాటిస్తూనే ఉన్నారు. ఫాస్ట్ కల్చర్లో పడిపోకుండా ఓల్డ్ is gold అంటూ ఆనవాయితీని కంటిన్యూ చేస్తున్నారు. ఆషాఢంలో మహిళలంతా ఒకచోట చేరి మైదాకు పండుగను నిర్వహించారు. గోరంటాకుతో వచ్చే అందం ఏ ఇతర మహిందీలతో రాదంటున్నారు. అరచేతిలో మైదాకు పెట్టుకుంటే ఆ అందమే వేరు. ఆషాఢమాసం మొదలైందో లేదో అప్పుడే ఊర్లలో మహిళలు యువతల సందడి మొదలైంది. హుస్నాబాద్లోని స్వర్ణకార సంఘంలో మహిళలంతా ఒకచోట చేరి మైదాకును దంచి చేతులు కాళ్లకు పెట్టుకుంటున్నారు. ముఖ్యంగా హుస్నాబాద్లోని ఏ ఇంట్లో చూసినా ఆడవాళ్ల చేతులు గోరంటాకులతో మెరిసిపోతున్నాయి.
ఆషాఢంలో మైదాకు పెట్టుకోవడం అనేది మన పురాతన కాలం నుండి వస్తున్నది. దీని ప్రశస్తం ఏంటంటే వర్షాలు పడగానే మెహందీ అది మైదాకు ఏంటంటే చిగుర్లు వేసి పచ్చగా ఉంటుంది. మనం తీసుకొచ్చుకొని నూరుకొని పెట్టుకోవడం వల్ల ఆరోగ్యానికి మంచిది. పిల్లలైతే మంచి మొగుడు రావాలని, పెళ్ళైన వాళ్ళు మంచి భర్త కావాలని పెట్టుకోవడం జరుగుతుంది. ఈ ఆషాఢంలో మూడు నాలుగు సార్లు పెట్టుకుంటారు. ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదని ఒక నమ్మకం. అంతేకాకుండా ఆయుర్వేదంలో దేనికైనా కానీ ఈ మైదాకు అనేది చాలా మంచిది అని పురాతన కాలం నుండి మన అమ్మమ్మలు, అమ్మలు అందరు చెప్పడం జరిగింది.
ఆషాఢ మాసం వచ్చిందంటే పిల్లలకు, పెద్దలకు, ముత్తైదువులకు అందరికీ పండగ. ఏం పండగ అంటే గోరింటాకు పండగ. కాబట్టి అందరము మనము ఎప్పుడైనా కానీ ఆషాఢం వచ్చిందంటే రెండు మూడు సార్లు మైదాకు పెట్టుకోవాలి. పెట్టుకుంటాం కూడా. అందరు కూడా అట్లనే పెట్టుకోవాలి. అందరికీ మంచి జరుగును. మంచి జరుగుతుంది కాబట్టే మనకు రెడ్ అంటే ఇష్టం కదా కాబట్టి మైదాకు పెట్టుకుంటాం. కాబట్టి మనకు అందరికి ఇచ్చి ఈ వేడి కూడా తీసేస్తుంది మనకు, మన హెల్త్ పరంగా కూడా మంచిది.
మన పండగలు ఆచార వ్యవహారాల వల్ల ఏదో ఒక అర్థం ఉంటుందన్నారు పెద్దోళ్ళు. అందులో మైదాకు ఒకటి అని చెప్తున్నారు. మన ఇంట్లో పండగైనా పబ్బమైనా అమ్మాయిల చేతులు కాళ్ళు మెహందీతో మెరిసిపోతాయి. ఇక ఆషాఢ మాసంలో వచ్చే ఆకును నూరి చేతులకు పెట్టుకుంటే శరీరానికి కూడా ఎంతో మంచిదని చెప్తున్నారు. ఇందులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని మహిళలు చెప్తున్నారు.
ఈరోజు గోరింటాకు చెట్టు దగ్గరికి వెళ్ళి ఆకు తెంపుకొని వచ్చి నూరుకొని పెట్టుకున్నాం అందరం. మా సంఘంలో ప్ర అందరం స్వర్ణకార మహిళలు అందరం వచ్చి పెట్టుకున్నాము. అందరూ పిలిచినందుకు అందరూ వచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది. హ్యాపీగా జరుపుకున్నాం. ఈ రోజంతా ఇక్కడే గడిచింది. హ్యాపీగా అనిపించింది. అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎర్రగా పండింది, మాకు హ్యాపీగా అనిపించింది.
మెహందీ అని పెట్టుకుందామని అనుకున్నారు. మాకు తెలిసి వచ్చిందంటే గోరింటాకు నూరుకొని మాకున్న ప్రెషర్కి ఆర్ లేకపోతే మాకున్న వర్క్స్కి ఆకు తెంపుకొచ్చుకొని నూరుకొని పెట్టుకున్నంత ఓపికలు అయితే మాకు లేవు. సో ట్రే మేము జస్ట్ షాప్లోకి వెళ్ళి కోన్ తీసుకొచ్చుకున్నాం, డిజైన్ డిజైన్స్ కావాలి అని ఇప్పటి జనరేషన్ వల్ల అనుకున్నాం. బట్ అది కొన్ని రోజులకి ఎలా అంటే అది కెమికల్తో యూజ్ చేయడం వల్ల మనం తిన్నా కూడా ఎంతో కొంత కడుపులోకి వెళ్ళిపోతుంది. బట్ ఇట్లా ఆకు మైదాకు పెట్టుకోవడం వల్ల చాలా హెల్తీ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. మా అమ్మమ్మ, మా మమ్మీ, మా అమ్మమ్మ వాళ్ళ మమ్మీ వీళ్ళందరూ మాకు చెప్పుకుంటూనే వచ్చారు. ఎందుకంటే మనం డైరెక్ట్ ఆకు అంటే తినలేం. స్కిన్ ఎలర్జీస్ ఏదున్నా కూడా మైదాకు యూజ్ పెట్టుకోవడం వల్ల తొందరగా క్యూర్ అయిపోతాం అన్నమాట. సో ఆషాఢంలో పెట్టుకోవడం రీజన్ అంటే అంటే చాలామంది అంటారు, మా మమ్మీ వాళ్ళైనా అమ్మమ్మ వాళ్ళు అందరూ అంటారు, అమ్మాయికి ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడు ఇలా ఇలా అంటారు. అది మంచి మొగుడు వస్తాడు రాంది అంటే వచ్చే పర్సన్స్ పైన ఉంటుంది.
మైదాకు రోట్లో వేసి మెత్తగా నూరుతారు. ఆషాఢంలో తప్పకుండా సరిగ్గా ఐదు సార్లు మైదాకు పెట్టుకోవాలని పెద్దలు చెప్తారు. ఎర్రగా పండితే మంచి మొగడొస్తాడని, గర్భవతులు మైదాకు మింగితే పండంటి ఎర్రటి బిడ్డలు పుడతారని నమ్మకం.
నిజంగా చెప్పాలంటే గోరింటాకు స్పెషల్ అసలు అంతరించిపోతుంది. ప్రతి ఒక్కళ్ళు బయటికి వెళ్ళి షాప్స్కి వెళ్ళి కోన్స్ తెచ్చుకోవడం, అప్లై చేసుకోవడం జరుగుతుంది. దీనివల్ల చాలా యూజెస్ లేకుండా అయిపోతుంది. సాధారణంగా ఆషాఢ మాసంలో వర్షాలు కురుస్తూ ఉంటాయి కాబట్టి ఈ టైంలో ప్రతి ఒక్కళ్ళు, ప్రతి మహిళలు నీళ్ళల్లో ఎక్కువగా వర్క్ చేస్తూ ఉంటారు కాబట్టి దానివల్ల కొన్ని క్రిమి కీటకాలు అనేవి మనకు కొంచెం హాని చేస్తాయి. సో దీనివల్ల మనం గోరింటాకు పెట్టుకోవడం వల్ల దీంతో ఉన్న ఈ యూజెస్, ఆయుర్వేదం ఇది ఒక మంచి అద్భుతమైన మూలిక. సో దీనివల్ల మనకు కడుపులోకి పోయినా పెద్దగా సమస్యలు ఏమీ ఉండవు.
ప్రస్తుతం పెరిగిన ఫాస్ట్ కల్చర్లో మైదాకు ఎక్కడా కనిపించడం లేదు. షాపుల్లో మెహందీ దొరుకుతుండడంతో వాటిని పెట్టుకుంటున్నారు. అసలు ఇప్పటివరకు మైదా కంటే ఎట్లుంటుందో తెలుస్తలేదంటున్నారు. తులసి చెట్టు లాగానే మైదా చెట్లను కూడా ఇంట్లో పెంచుకోవాలని అంటున్నారు.
పిల్లలందరూ కోన్ పెట్టుకుంటారు కానీ కోన్ పెట్టుకోవద్దు. కోన్ పెట్టుకుంటే క్రిమి కీటకాలు అవి మంచిగా ఉంటాయని వెనకట అమ్మమ్మలు అమ్మలు అందరూ చెట్టుకు తెంపి మైదాకు తెంపి నూరుకొని పెట్టుకుంటారు. అందుకనే వర్షాకాలం రాగానే ఎగురొస్తాయి కాబట్టి వర్షాలు వర్షాలకు ఎగురొస్తుంది కాబట్టి ఆకు తెంపి నూరుకొని పెట్టుకుంటే ఆరోగ్యాన్ని మంచిగా ఉంటుందని పెట్టుకుంటారు. ఎందుకంటే పూర్వకాలం కూడా పిల్లలకి మంచి భర్త రావాలని కూడా మైదాకు పెట్టుకుంటారు.